Welcome to Women's Corner. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమి జరుపుకోవడం మహద్భాగ్యం. ప్రతి పండుగకు ఒక విశిష్టత ఉంటుంది. అదేవిధంగా శ్రీరామనవమికి గల విశిష్టత ఏమిటంటే, సీతారాముల కళ్యాణం సందర్భంగా మనం నివేదించే ప్రసాదాలకు గల ప్రాముఖ్యత. శ్రీరామునికి పానకం, వడపప్పు అంటే చాలా ఇష్టం. మరి ఆ పానకం వడపప్పు కథ ఏమిటో తెలుసుకుందామా? రవాణా సౌకర్యాలు అంతగా లేని కాలంలో ప్రజలు ఒక ఊరి నుండి మరో ఊరికి కాలినడకన ప్రయాణం చేసేవారు. వారికి దారిలో దప్పిక తీర్చుకునేందుకు ఆ గ్రామంలోని వారు మట్టి కుండల్లో నీరు నింపి ఉంచేవారు. ఆ నీటిలో బెల్లం, కాస్త మిరియాల పొడి జత చేసి ఏర్పాటు చేసేవారు. నడిచి నడిచి అలసిపోయిన బాటసారులకు ఆ బెల్లం పానకం దాహాన్ని తీర్చి బలాన్ని చేకూర్చేది. అంతేకాదండి, శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వచ్చినప్పుడు జనక మహారాజు పానకం ఏర్పాటు చేశారని చెప్తారు. అందుకే నేటికి మన వివాహ వ్యవస్థలో పానకాల తంతు జరిపిస్తున్నాము కదండి. వధువు తరపు వారు, వరుని తరపు వారు పానకాలు ఇచ్చిపుచ్చుకుని ఎంతో వేడుకగా ఈ సంబరాన్ని జరుపుకుంటారు. ఇకపోతే శ్రీరామనవమి టైంలో అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. వసంత ఋతువులో గొంతు సంబంధిత వ్యాధులు విజృంభిస్తాయి. కాబట్టి శ్రీరామనవమికి చేసే మిరియాల పానకం మంచి ఔషధంగా పనిచేస్తుంది. బెల్లం పానకంలో వేసే సుగంధ ద్రవ్యాలైన మిరియాలు, యాలకులు కఫాన్ని తగ్గించి జలుబు రాకుండా చేసి గొంతు సంబంధిత వ్యాధులకు ఉపశమనాన్ని ఇస్తే, పెసరపప్పుతో తయారు చేసిన వడపప్పు శరీరంలో ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది. పానకం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనదని అంటారు. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనదట. అందుకే వడపప్పును జ్ఞానానికి ప్రతీకగా చెప్తారు. పెసరపప్పును వడపప్పు అంటారండి. ఎందుకంటే మండుతున్న ఎండల్లో వడదెబ్బ కొట్టకుండా వేడి నుంచి కాపాడుతుందని అర్థం. వడపప్పులో కలిపిన కొబ్బరిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. కొబ్బరి తినే వారిలో వైరల్, ఫంగల్, బ్యాక్టీరియాను తట్టుకునే శక్తి పెరుగుతుందట. చూసారా, మన పండుగల రోజులలో తయారు చేసే ప్రసాదాలలో శాస్త్రము, సాంప్రదాయం, సామాజిక బాధ్యత ఇలా ఎన్నో ఇమిడి ఉన్నాయి. అదండి పానకం వడపప్పు స్టోరీ. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి.